କଜରି ଛେ।
హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంటి పని చేయించడం అయితే మొత్తం అయిపోయింది. ఇంకా ఇంటి చుట్టుపక్కల మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాము. ఈ రోజు అయితే మిద్దె మీద క్లీన్ చేస్తున్నాము. అలాగే మా ఇంటి పక్కనే రేకులు ఉన్నాయి. ఈ రేకుల మీద ఉండే చెత్త చెదరం మొత్తం ఎత్తేసి వస్తువులన్నీ ఎత్తి మొత్తం క్లీన్ చేస్తున్నాము. ఈ రేకుల మీద ఉండే ఈ గాజు బాటలన్నీ కూడా ఒకప్పుడు మేము అంగీర్లో అమ్మిన బాటలు అనమాట. అంటే మా నాన్నమ్మ ఉన్నప్పుడు మాకు ఒక చిన్న బొంకు ఉండేది, అందులో అమ్మినాము ఈ థమ్స్అప్ బాటిల్, స్ప్రైట్ బాటలు అన్ని కూడా. ఒకప్పుడు ఇలాంటి గాజు బాటలే ఉండేవి. ఇప్పుడు మాత్రం నార్మల్ ఇలాంటి బాటలు లేకుండా చాలా వరకు ప్లాస్టిక్ బాటిల్ అట్లా వచ్చేసాయి. అప్పుడు ఇలాంటి బాటలు అమ్మే వాళ్ళం అనమాట. రెండు గ్రేల బాటలు అయితే మా దగ్గర ఉన్నాయి. బొంకు ఎత్తేసిన తర్వాత ఈ బాటలు కూడా అమ్మేద్దాం అనుకున్నాం, కానీ ఎందుకో తెలియదు పనికొస్తాయేమో అనేసి అలాగే పెట్టుకొని ఉండిపోయాము అమ్మకుండా. సో ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి చూడండి, చివరికి రేకుల మీద పెట్టేసినాము. ఇప్పుడైతే ఎత్తేస్తున్నాం అనమాట. గుదిరి కన్నా వేసేద్దాం, ఎందుకు పనికిరావు కదా, ఇంక మళ్ళీ అంగడి పెట్టి అమ్మే అంత లేదు, పైగా అమ్మినా కూడా అలాంటి బాటిల్ ఇప్పుడు ఎవరు తీసుకోరు కదా అనేసి. సో అక్కడ ఉండే బాటిల్ మొత్తం తీసేస్తున్నాడు మా తమ్ముడైతే. ఇంకా అవి తీసేసి గుదిరికి వేసేద్దామని.
ఇంక వాటి వల్ల ఏం యూజ్ లేదు కాబట్టి ఇంక అలాగే పెడితే పనికిరావు అనేసి అమ్మేద్దాం అనుకుంటున్నాం.
ఒకప్పుడు ఇక్కడ రేకులు అయితే ఉండేది కాదు. మాకు 2 ఇయర్స్ బ్యాక్ ఎక్కువగా ఆవులు ఉండేవి. వర్షం అట్లా పడినప్పుడు ఆవులు కట్టడానికి ఎక్కడ స్పేస్ లేదని ఇక్కడైతే రేకులు వంచినాము. తర్వాత ఆవులైతే అమ్మేశాము. అయినా సరే రేకులు ఇలాగే ఉండిపోయాయి అనమాట. ఒకసారి పెద్ద గాలి వర్షం వచ్చి పడిపోయినాయి, మళ్ళీ పెట్టాము. అవి కొంచెం గాలికి అట్లా జరిగిపోయాయి అనేసి మా తమ్ముడు మళ్ళీ వాటిని సెర్చ్ చేసి పెడుతున్నాడు.
ଭାରି ଗନି କଥା କାହିଁକି ରେକୁଲ ଖୋଲି ଦେଲା ନା ଛଣା କରୁଛି।
मध्य
ఇంకా మిద్దె మీద చూడండి ఎంత చెత్త ఉందో అసలు. ఇంటి పని చేపించిన తర్వాత మొత్తం క్లీన్ చేసేయాలి అనేసి డిసైడ్ అయ్యి మొత్తం క్లీన్ చేస్తున్నాం అనమాట మార్నింగ్ పూటే లేచి. సో చూస్తున్నారు కదా చుట్టూ మంచు కూడా ఎంత ఉందో. మిద్దె మీద అయితే చాలా పాత వస్తువులు ఉన్నాయి. మా ఇంట్లో ఉండే ఒకప్పుడు ఈ పాత వస్తువులన్నీ కూడా మా ఇంట్లో ఉండేవి, కింద ఉన్న ఇంట్లో. సో తర్వాత మా తమ్ముడు పెళ్లికి మొత్తం అంతా క్లీన్ చేసేసి మిద్దె మీద పెట్టేశాము. మేము ఎవరికైనా గుజరీకి అట్లా వేసేద్దాం అనుకుంటాం కానీ ఇంకా పాత వస్తువులు మా తాతల కాలం నాటి పాత వస్తువులు ఉన్నాయి, మా నాన్నల కాలం నాటి పాత వస్తువులు ఉన్నాయి. సో అవి వేయడానికి ఎందుకో తెలియదు అనమాట. వేస్తే అంటే ఒక ఫీల్ ఉంటది, ఉన్నిలే అనేసి అలాగే ఉండిపోయాము. సో ఇన్ని రోజుల తర్వాత ఎన్ని రోజులైనా సరే ఎందుకు వేస్ట్ కదా అనేసి సో మిద్దె మీద ఉండేవన్నీ కూడా తీసి ఏవే పనికిరావో అవన్నీ ఈ రోజు ఎట్లయినా సరే గుజరీకి వేసేద్దామనేసి డిసైడ్ అయ్యి మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాము.
ये चक्र में डाल गुजरी घालायला नाही.
काय रिसी देखी ने वो विद्या भरलायची।
स्टँड रद्द.
<laughs> टांग चाहिए स्टैंड काम होत स्टैंड उधर काम होतो टांग चाहिए।
बेल्ट काम हो.
ఈ వైర్ they ఒత్తి కాడు కూర్చు రేకే లారీ అది చాలా నాన్న లాగరీ ప్లగ్ కానా గుగా పుంచై నీ బస్ అన్ గాలియా కసేన సే భీన్ सब झड़ रही छ.
అన్నీ కన్నా లాన్ घाला.
वो बगल नाक गुडी सा पसपाना.
మిద్దె మీద ఉండే పాత వస్తువులన్నీ కూడా ఒక పక్కన పెట్టాము, గుజరీకి వేసేద్దామని. అలాగే గుడి మీద కూడా కొంచెం చెత్త ఉంటే అక్కడ కూడా మొత్తం క్లీన్ చేసాము. అండ్ అక్కడ బల్బు ఒకటి వేసామన్నమాట బయట. అక్కడైతే వర్షం అట్లా పడినప్పుడు బల్బు మొత్తం పగిలిపోతుంది అనేసి, సో వర్షం పడినా దాని మీద అంటే బల్బ్ మీద వాటర్ పడకుండా ఒక రేక్ అయితే పెట్టాము. మా తమ్ముడు పెళ్లికి అయితే పందిరి వేసినాము. ఆ పట్టెలంతా కూడా బాగా ఎండిపోయి వర్షానికి అట్లా నాని మొత్తం చెత్త అయితే గుడి ముందర చాలా ఎక్కువగా పడుతుంది అనేసి ఆ పట్టెలు కూడా తీసేసాము. తర్వాత ఎక్కడైనా టెంకాయ చెట్లు ఉంటే అక్కడ పట్టెలన్నీ కొట్టి తెచ్చి మళ్ళీ వేద్దామనేసి. సో అన్ని క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇక మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గర తొట్టి ఉంది కదా, నీళ్ళ తొట్టి, ఆ తొట్టిలో ఉండే నీళ్ళు మొత్తం తీసేసి క్లీన్ చేసేసామన్నమాట. ఎందుకంటే ఆ తొట్టికి వైట్ పెయింట్ కొట్టాలి అనేసి. సో ఆ తొట్టి మొత్తం క్లీన్ చేయడం జరిగింది. ఆ తొట్టికి అయితే మా బోర్ వాటర్ కాకుండా పల్లి బోర్ ఉందన్నమాట, ఆ వాటర్ అయితే వస్తాయి. సో ఇంకా వాటర్ కావాలి కదా, ఇంటి పని చేపిస్తున్నామని నీళ్ళైతే పట్టినాము. సో ఇప్పుడైతే రేపు మేస్త్రి వచ్చి వైట్ సిమెంట్ కొడతామన్నారు. సో దానికోసమని మొత్తం తొట్టి మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇక పెయింట్ కూడా తెచ్చామన్నమాట. అంటే ముందర మేము కాంపౌండ్ కూడా అలా కట్టాం కదా, మొత్తం మళ్ళీ పెయింట్ కొట్టించాలంటే జరగదు. ఇప్పుడైతే కాంపౌండ్ కూడా ఎక్కడైతే పని చేపించామో అక్కడ వరకు మొత్తం మళ్ళీ పెయింట్ కొట్టించేద్దాం అనుకునేసి పెయింట్ కూడా తెచ్చాము. ఇక నైట్ అయింది. మా ఆవు అయితే ఈనేలా ఉందన్నమాట. సంక్రాంతికి ఈంతుంది అనుకున్నాం కానీ ఈనలేదు. ఈ రోజు రేపు ఈంతుంది అన్నట్లుంది. అందుకోసం ఇంకా నైట్ అక్కడే ఉండాలి ఆవుల దగ్గర, లేకపోతే ఆవు నైట్ టైంలో ఎప్పుడైనా ఈనింది అనుకోండి, కుక్కలు చాలా ఎక్కువగా ఉన్నాయి మా పల్లిలో. సో ఏమైనా దూడని ఏమైనా చేస్తాయి అనేసి ఇంకా మా నాన్న అక్కడే మంచం వేసుకొని పడుకున్నారు. చాలా చలిగా ఉంది బయట అయితే. ఇంకా అక్కడే చలిమంట వేసుకొని అలాగే మా నాన్న అయితే పడుకున్నారన్నమాట, ఆవు ఎక్కడ ఈనుతుందో ఏమో అనేసి నైట్ లో. ఇక వైట్ సిమెంట్ కొట్టడానికి మేస్త్రి అయితే వచ్చారనమాట. తొట్టికైతే వైట్ సిమెంట్ కొడుతున్నారు.
సిమెంట్ కలర్ వస్తుంది ఇది. ఆరినాక.
ఇక తొట్టికైతే వైట్ సిమెంట్ కొట్టడం అయిపోయింది. ఇంటికి కూడా పెయింట్ కొట్టాలి, కానీ వేరే వాళ్ళు వస్తామన్నారు పెయింట్ కొట్టడానికి. ఇంకా వాళ్ళు రేపు వస్తే ఇంటికి పెయింట్ కొట్టేస్తే వాటికి మొత్తం పని అయిపోయినట్లే. ఇక ఒక లోడు మట్టి అయితే తీసుకొని వెళ్తున్నాము. చెట్లు నాటడానికి చిన్న కాంపౌండ్ కూడా లాగా కట్టాం కదా, అక్కడైతే ఇంకా వాటి నిండుగా మట్టి వేసిన తర్వాతే చెట్లు నాటగలము. ఇంకా మాకు దగ్గరలో ఎక్కడ మట్టి అయితే లేదు, అందుకనేసి ఒక చోట అయితే బాగా నున్న మట్టి ఉందన్నమాట, ఎర్రగా. సో బాగుంటుంది ఈ చెట్లు నాటడానికి అనేసి. చూడండి అక్కడ రాళ్ళు కూడా పెద్దగా లేవు అనమాట, చాలా బాగుంది మట్టి అయితే. సో ఒక లోడ్ అయితే తెచ్చి సగం లోడు మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర దించాము, సగం లోడు అటు సైడ్ మేము కాంపౌండ్ కూడా కట్టాము కదా మా ఇంటి దగ్గర, అటు సైడ్ అయితే దించాము. ఇంకా ఈ వీటి నిండుగా ఈ మట్టి వేసేస్తే తర్వాత చెట్లు అయితే నాటుకోవడానికి వీలుంటుంది అనేసి.
ఇంకా రెండు పనులు అయితే ఉన్నాయి. ఒకటి ఈ మట్టి అయితే వీటిలో వేయాలి, అలాగే ఇంటికి పెయింట్ కొట్టించాలి. ఈ రెండు పనులు అయిపోతే పెద్ద పెద్ద పనులన్నీ మొత్తం అయిపోయినట్లే. సో ఇది వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much ఇప్పటి వరకు వీడియో చూసి.